Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Hi ladies, మీకు పెళ్ళైందా? జాబ్ చేయలేక ఇంట్లోనే ఉంటూ చిన్న వ్యాపారాలు పెట్టి ఎంతో కొంత సంపాదించాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎక్కువ బడ్జెట్ అక్కర్లేదు, బయట కూడా తిరగనక్కర్లేదు. మీకు వచ్చిన పనితోనే మీరు వేలకు వేలు సంపాదించి ఇండిపెండెంట్గా ఉండొచ్చు. ఇంతకీ అవేం వ్యాపారాలు, ఎలా చేయాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇంట్లో చదువు మానిపించేసిన మహిళలైనా, పెళ్ళై జాబ్ చేయని వాళ్ళైనా సరే ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు. నేను మీకు కొన్ని ఐడియాస్ ఇస్తాను, కానీ అందులో ఏం చేయాలి అనేది మాత్రం మీరు చూస్ చేసుకోవాలి. చదువుతో పని లేదు, కాస్త టాలెంట్ ఉంటే చాలు, ఇంట్లో కూర్చుని కూడా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఫస్ట్ బిజినెస్ ఐడియా విషయానికి వస్తే బొటిక్. బొటిక్ అనగానే ఓ పెద్ద షాప్ తీసుకుని ప్రొఫెషనల్ ఫ్యాషన్ డిజైనర్ అవనక్కర్లేదు. యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. డ్రెస్లు, బ్లౌజ్లు, డిజైనర్ లెహెంగాలు ఇలా ఎలా కుట్టాలో క్లియర్గా చెప్తారు. అలాంటివి ఫాలో అయిపోయి కాస్త ప్రాక్టీస్ చేస్తే చాలు, ఇంట్లోనే ఓ కుట్టు మిషన్ కొనుక్కుని ఈజీగా బొటిక్ స్టార్ట్ చేయొచ్చు. నెలలో తక్కువలో తక్కువ అనుకున్నా కానీ కనీసం పదిహేను నుంచి ఇరవై వేల వరకు అయితే సంపాదిస్తారు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరం లేదు, కాబట్టి ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు. రెండవది వంటకాలు. మీకు వంటలు బాగా వచ్చా? ఇంట్లోనే టేస్టీ వంటకాలు తయారు చేస్తారా? అయితే మీకు ఈ బిజినెస్ సెట్ అవుతుంది. తక్కువ బడ్జెట్తో టిఫిన్స్, స్నాక్స్ రెడీ చేసి అమ్మవచ్చు. అది ఆన్లైన్లో అయినా సరే అమ్మ చేతి వంట, ఇంటి రుచి ఇలాంటి పేర్లు పెట్టి రుచికరమైన పౌష్టికాహారం తయారు చేసి అమ్మవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్స్కు సప్లై కూడా చేయవచ్చు. Next mehndi artist. మీకు మెహందీ వేయడం వస్తే చాలు, ఆన్లైన్లో ఓ సైట్ క్రియేట్ చేసి జనాలను అట్రాక్ట్ చేయొచ్చు. మీరు వేసిన శాంపిల్స్ను పోస్ట్ చేస్తే పెళ్లిళ్ళ సీజన్లో భలే గిరాకీ ఉంటుంది. అలానే ముగ్గులు వేసేవారికి కూడా ఇది వర్తిస్తుంది. చాలా గుళ్ళల్లో, ఇళ్లల్లో ముగ్గులు వేసేవారిని ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. ఇంకో బెస్ట్ బిజినెస్ ఏంటో తెలుసా? ఊరగాయలు అమ్మడం. రుచికరమైన పచ్చళ్ళు చేయడం మీకొస్తే చాలు, మీ పంట పండినట్లే. సీరియల్, సినిమా ఆర్టిస్టులు సైతం ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇది లాస్ లేని బిజినెస్, ఎందుకంటే పచ్చళ్ళు పాడవ్వవు. ఆరు నెలల వరకు వాటిని తీరిగ్గా అమ్ముకోవచ్చు. కాకపోతే సోషల్ మీడియాలో మీరు ప్రమోట్ చేస్తే సేల్స్ ఎక్కువగా ఉంటాయి.
కొంతమంది ఆడవాళ్లకు హస్తకళ అంటే చాలా ఇష్టం, వారికి చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇంట్లోనే కూర్చుని ముత్యాలతో నెక్లెస్, కంకణాలు, చెవిపోగులు మొదలైన వాటిని తయారు చేసి అమ్ముకోవచ్చు. ఇది కాకుండా మీరు నేయడం లేదా ఎంబ్రాయిడరీపై కూడా ఆసక్తి కలిగి ఉంటే మీరు బట్టలపై మగ్గం వర్క్స్ కూడా చేయొచ్చు. మగ్గం వర్క్లో మీకు ఫినిషింగ్ బాగా వస్తే చాలు, ఒక్కో డిజైన్కు రెండు వేల నుంచి ఆరు వేల వరకు ఛార్జ్ చేయొచ్చు. ఇదైతే ఎప్పుడూ క్లిక్ అయ్యే బిజినెస్సే. ఒకవేళ మీకు ఆ అల్లికలు రాకపోతే యూట్యూబ్ ట్యూటోరియల్స్ చూడండి. ఇవి మాత్రమే కాదు, మేకప్ ఆర్టిస్ట్గా కూడా స్థిరపడవచ్చు. ప్రస్తుతం పెళ్ళంటే మేకప్ ఆర్టిస్ట్ను పక్కాగా బుక్ చేసుకుంటున్నారు. అంతేకాదు, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ప్రజలకు ఉపయోగపడే కంటెంట్ చేయొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అంతేకాదు, ఆన్లైన్లో బట్టలు, వస్తువులు కూడా అమ్మవచ్చు. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, కానీ ఏది చేయాలన్నా సంకల్పం ముఖ్యం. సో మహిళలు, మీరు ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటే ఏమాత్రం లేట్ చేయకుండా మీ టాలెంట్ ఏంటో గ్రహించండి, దాన్ని ఆదాయంగా మార్చుకోండి. Good luck.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.